ఎంపీ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. ఏలూరు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఎంపీ మహేష్ కుమార్ ఆదేశాల మేరకు యువనేత నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కూటమి నాయకులు, ఎంపీ కార్యాలయం సిబ్బంది మొదట ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రోగులు, సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు. అనంతరం కైకలూరు రోడ్డులోని ప్రేమాలయ వృద్ధాశ్రమంలో వృద్ధుల సమక్షంలో కూటమి నాయకులు కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం ప్రేమాలయంలోని వృద్ధులకు భోజన వసతి కల్పించారు. నాయకులు, ఎంపీ కార్యాలయం సిబ్బంది వృద్ధులకు దగ్గరుండి భోజనం వడ్డించారు. కార్యక్రమంలో నాయకులు నందిగం సీతారాం తిలక్, బాబీ, కాట్రు బాలకృష్ణ బాలు, వీర్ల ప్రతాప్, ఆలూరి రమేష్, మన్నె అశోక్ గజపతి రాజు, కిలారపు జగదీష్, శాఖపూడి మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ గారి కార్యాలయం, ఏలూరు.
ఉన్నటువంటి కుమారస్వామి గారికి, అదేవిధంగా ఇక్కడ నా తల్లిదండ్రులు సమానులైనటువంటి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు యువత కోసం అనేక కార్యక్రమాలు రూపకల్పన చేసి యువతని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం నిరంతరం పాటుపడుతూ 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించి వారి యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం ఆలోచిస్తున్నటువంటి నవయుగ నాయకులు, అదేవిధంగా మన ఎంపీ యువ నాయకులు ఎవరైతే ఉన్నారో పుట్టా మహేష్ గారికి అత్యంత ఆప్తులు మరియు ఆయన యొక్క మిత్రులు అయినటువంటి మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున పుట్టా మహేష్ కుమార్ గారు వారి యొక్క ఆదేశానుసారం ఈ ఏలూరు పార్లమెంటు పరిధిలో వారి యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అభిమానులు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఏలూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి అందరూ ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళందరూ, పేషెంట్లు ఉంటారో వాళ్ళందరికీ, అదేవిధంగా సిబ్బందికి పండ్లు, బ్రెడ్ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల అనాథలైనటువంటి చిన్నపిల్లలకి, అదేవిధంగా వృద్ధులకు కూడాను అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ నారా లోకేష్ బాబు గారు మనందరి కోసం కూడా ఆయన 24 గంటలు శ్రమిస్తున్నారు. యువతని అభివృద్ధి పదంలో వారి యొక్క సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం 24 గంటలు నిత్య శ్రామికుల్లా కష్టపడుతున్నారు. ఆయన అడుగుజాడల్లో మన పుట్ట మహేష్ కుమార్ గారు, మేమందరం కూడాను ఆయన చేసే కార్యక్రమాలకి మా వంతుగా ఏదో ఉడతా చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు చేసే దానిలో భాగంగా ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్న ధన్యవాదాలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు minute to minute live updates తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.